దేవుని యందు భయము కలిగిన వారులారా, దేవుని యొక్క నామాన్ని గణపరుస్తున్న వారులారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియా సహోదరులారా, మరి యొక్క సమయము గడియ మనకు దేవుడు దయచేసినందుకు వందనములు చెల్లిద్దాము. అలాగే ఈరోజు సజీవులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని నామాన్ని గణపరచండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అన్నది మనం గ్రహించుకుందాం. దేవుని యొక్క కీర్తిని, ప్రతిష్టను మనం పెంచుదాం. ఆయన మాట విందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి యథావిధిగా ఎప్పుడు మా ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దేవుని సదా మీ మీద ఉండునుగాక. ఆమేన్. ఇక మనం వాక్య సందేశం వెళ్తే ప్రియ సంగమ, మానవుడి భూమి మీద కష్టపడకుండా ఏ సుఖం కూడా పొందలేడు. కష్టపడకుండా ఏ ఫలితము రాదు. కష్టపడకుండా కడుపు కూడా నిండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఆనాడు చేసిన చిన్న పొరపాటు వల్ల తండ్రిని యెహోవా ఆదిలోనే మన పూర్వీకులైనటువంటి తల్లిదండ్రులైనటువంటి అంటే మూల పురుషులు ఆదాము అవ్వకి కాలంలోనే ఆదాముకు చెప్పిన మాట, ఈ భూమి మీద నీవు శ్రమపడి కష్టపడి నీ ఆహారాన్ని సంపాదించుకో అని చెప్పాడు. కావున మనం ఖచ్చితంగా ఈ ఆహారాన్ని మనం సంపాదించుకుంటున్నాం ఈరోజు. అయితే ఈరోజు వాక్యం ఏమిటంటే శ్రమ వెనక ఆశీర్వాదం. దేని స్తోత్రం, హల్లెలూయా. మనం శ్రమ పడకుండా కష్టపడకుండా ఆశీర్వాదమే కాదు, లాభం కూడా నీకు రాదు. ఒక వ్యాపారం పెట్టిన ఒక వ్యక్తి ఆ వ్యాపారం డెవలప్మెంట్ అవ్వాలంటే కొంత పెట్టుబడి పెట్టాలి. దానితో పాటు ఆయన ఎక్కడికైతే వెళ్ళాలో, ఏదైతే ఆర్డర్లు తీసుకోవాలో కొద్ది శ్రమ పడాలి. అలాగే వ్యాపారమే కాదు, ఉద్యోగమే కాదు, చేతి పనే కాదు, ఆఖరికి ఏం చేసినా మనం బ్రతకడానికి అందులో శ్రమ ఉంటేనే ఫలితము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది లోకానుసారమైన మాట మనకు తెలుసు. కానీ ఇక్కడ వాక్యం ఏం బోధిస్తుందంటే శ్రమ పడితే తరువాత ఆశీర్వాదం అంట. ఎందులో శ్రమ పడాలి? దేవుడు మనకు పెడుతున్న పరీక్షలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఈరోజు వాక్యం ఏమిటి? శ్రమ వెనుక ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం పొందుకున్న వారు ఎవరున్నారు అని చూస్తే యోబు గారు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రభు నిమిత్తము శ్రమపడ్డారు, వారి కుటుంబాలను కోల్పోయారు, వారి బిడ్డలను కోల్పోయారు. చివరకు వాళ్ళే ఆ దేవుడికి సమర్పించుకున్నారు తన ప్రాణాలను. కానీ ప్రాణంతో ఉంటూ శ్రమపడుతూ ఫలితం పొందుకున్న వ్యక్తి యోబు గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అందుకే ఇక్కడ యోబు మొదటి అధ్యాయం తప్పిస్తే మిగిలిన ఎక్కడ చూసినా ఆయనకి కష్టాలే, కన్నీళ్ళే, వేదనలే, శోధనలే. కానీ ప్రభువును మాత్రమైనా నిందించలేదు. ఈరోజు మనకు శ్రమ కలిగినప్పుడు మనల్ని ఎవరైతే శ్రమ పెడుతున్నారో, మన దగ్గర ఎవరైతే దోచుకున్నారో వారిని అస్తమాలు జ్ఞాపకం చేసుకొని మనం వారి మీద నిందలు వేస్తాం. ఎందుకంటే మనం అన్యాయం అయిపోయాం కనుక, అది మన హృదయానికి తెలుసు కనుక. కానీ యోబు అన్యాయం అయిపోయినా అది ఎందువల్ల అయిందో కూడా తెలుసుకొని యోబు ప్రభువుని నిందించలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన రెండొంతుల ఆశీర్వాదం పొందుకున్నాడని 41, 42 యోబు గ్రంథం అధ్యాయంలో మనకు కనబడుతుంది. ప్రియ సహోదరుల, నిజమే, యోబు ఎంతో కష్టపడ్డాడు, ఎంతో శ్రమపడ్డాడు, ఎన్నో అవమానాలు పడ్డాడు. బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, ఆఖరికి తన భార్యతో కానీ ఎన్నో నిందలు పడ్డాడు. చివరికి తన భార్య కూడా విసిగిపోయి, ఎందుకు వచ్చిన జీవితం నీది, నీ దేవుడిని యెహోవాను నిందించి నువ్వు మరణించు అన్నది. కానీ యోబు ఒక్క మాట కూడా ఆయనను నిందించలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శ్రమ పడాలండి, శ్రమ పడాలి. ఈరోజు శ్రమ పడకుండా నీకు ఆశీర్వాదం రాదు, శ్రమ పడకుండా నీకు ఆహారం రాదు, శ్రమ పడకుండా నీవు అనుకున్నది సాధించలేవు. అది ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా అది చిన్న పనా లేకుంటే పెద్ద పనా ఏదైనా సరే నీవు శ్రమ పడితేనే శ్రమ వెనుక ఫలితం ఉంటుంది కదా. ఒక రైతు ఉన్నాడు అనుకోండి, ఆ రైతు శ్రమ పడితేనే మనకు ఆహారం వస్తుంది. ఆ రైతే కానీ శ్రమ పడకుండా నాకెందుకులే అనుకుంటే మనం తినే ఆహారము రాదు. అలాగే అన్ని విషయాల్లో కూడా ప్రతి సంఘం శ్రమ పడాలి. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఇంతకంటే శ్రమ అనుభవించాలి. అది అనుభవించాడు యోబు గారు, అనుభవించాడు, ఎన్నో నిందలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు. కానీ చివరికి ఏం పొందుకున్నాడు? రెండొంతుల ఆశీర్వాదం పొందుకున్నాడు. ప్రియ సంగమా, ఈరోజు ఒక్కొంత ఆశీర్వాదం మనం పొందుకుంటున్నామా? ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకుంటే మీ ఆలోచనలోంచే ఏం పడుతుంది? సమాధానం వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, వాక్యం బోధిస్తుంది. 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోబు గ్రంథం 42 అధ్యాయం 12వ వచనాన్ని చూస్తే, యోబుకి ఎన్ని గొర్రెలు, ఎన్ని మేకలు, ఎన్ని గాడిదలు, ఎన్ని గుర్రాలు ఉన్నాయో అవన్నీ మృతి చెందినట్లుగా మనకు ఒకటి అధ్యాయం కనిపిస్తుంది. కానీ వాటికి రెండొంతులుగా ఇచ్చాడంట దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే తన 10 మంది పిల్లలు పోగొట్టుకున్నాడు, మళ్ళీ 10 మంది పిల్లల్ని ఇచ్చాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే దేవుడు అన్నీ తీసేశాడు, ఆయన దగ్గర నుంచి అన్నీ తీసేశాడు.
కానీ తన భార్యను మాత్రము సజీవులుగా ఉంచాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక వేరండి, దేవుని యొక్క ఉద్దేశాలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. ఎవరి పట్ల నేను ప్రియ సంగమా, ఈరోజు నీ ఉద్దేశం, నీ యొక్క జీవితం కోసం ఆయన ఒక ప్రణాళిక వేస్తున్నాడు. ఆయన ఉద్దేశపరంగా ఆలోచిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నేను విడువను ఎడబాయను నా వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రతి ఒక్కరికి సహాయకుడిగా ఉంటాడు అని ఈ వాక్యం ద్వారా మనం చూసుకోవచ్చు. 12వ వచనం 13వ వచనం చూస్తే యోబు గారు ఎంతో ఆశీర్వదించబడ్డాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఆశీర్వదించబడ్డాడండి. ఆయన విడిచిపెట్టేసిన స్నేహితులు కానీ, బంధువులు కానీ, భార్య కానీ, ఇంకెవరైనా కానీ మళ్ళా తిరిగి ఆయన దగ్గరికి వచ్చేశారు. ఎందుకు? ఆశీర్వదించబడ్డాడు కనుక. ప్రియ సహోదరులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, తల్లి విడిచినా, తండ్రి విడిచినా, నిన్ను ఎవ్వరు విడిచినా నిన్ను విడువను ఎడబాయును అన్న దేవుని మనం కలిగి ఉన్నాం కనుక ప్రియ సంగమా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాగ ఉన్నావో, ఏ యొక్క చేదు అనుభవాలు నువ్వు అనుభవిస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. కానీ బైబిల్ చెప్తుంది, నా యందు భయభక్తులు కలిగిన వారు నేను బహుగా ఆశీర్వదిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబు గారు పొందుకున్న రెండొంతుల ఆశీర్వాదం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పోయినవన్నీ కూడా ఆయన రెట్టింపు ఇచ్చాడు, మంచిదే. కానీ మరి పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఎక్కడ ఎంత చూసుకున్నా 10 మంది లెక్క వస్తున్నారు. కానీ గ్రంథం ప్రకారం చూస్తే యోబు గారికి 20 మంది సంతానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బాగా పరిశీలించండి. 20 మంది సంతానం. తన ఆడబిడ్డలనేమి మగబిడ్డలేమి దేవుడు సంహరించినప్పుడు మరలా 10 మందిని ఇచ్చాడు తన భార్య ద్వారా. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? 20 మంది అయ్యారు. మరి ఇక్కడ లెక్క కనిపిస్తున్నారు వారి కంటికంటే 10 మందే కనిపిస్తున్నారు. మరి ఇంకో 10 మంది ఏమయ్యారు అంటే పరలోక రాజ్యంలో ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, దేవుడు అన్యాయస్తుడు కాదండి, అబద్ధం ఆడేవాడు కాదండి, మోసపరిచేవాడు కాదండి. యోబుకి అనుకున్నట్టుగా రెండొంతుల ఆశీర్వాదాలు అన్ని విషయాలు ఇచ్చాడు, తన బిడ్డల విషయంలో కూడా ఇచ్చాడు. ఈరోజు వాక్యం ఉంటే నీకు కూడా రెండొంతుల ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎలాగా? భయము భక్తి కలిగి జీవించినప్పుడు, అబద్ధము, మోసము, అహంకారము నీలో ఉండకున్నప్పుడు, ఆయన మాటకు విలువ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన యోబు గారు వెంటనే ఇచ్చాడా? కొంత శ్రమ పడ్డాడు, అవమానపడ్డాడు. అప్పుడు ఆయన దీవించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా దీవిస్తాడు, మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు, మనల్ని కూడా సంతోషపరుస్తాడు. ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదం మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభు. కానీ ప్రియ సంఘం, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, యోబులాంటి శ్రమ నువ్వు పడలేదు, పడ్డావా?
పడ్డావా? 10వ అధ్యాయం అంటాడు మా మొదటి కొరింథీలో, మీకు ఎప్పుడు కలిగిన సాధారణమైన ఏంటి, సాధారణమైన శ్రమ కంటే ఎక్కువ శ్రమ పెట్టేవారు కాదని దేవుడు. కానీ యోబుకి అలా కాదండి, మహారోదంతో ఆయన ఏడ్చినట్టుగా వాక్యం బోధిస్తుంది. దేవుని స్తోత్రం. అయినా దేవుడి మీద విశ్వాసంతో ఉన్నాడు. ఇంతకీ ఈయన రెండొంతుల ఆశీర్వాదం పొందుకోవడానికి గల కారణం ఏంటంటే, ఏమి జరిగినా ఆఖరికి కుక్కలు తన శరీరాన్ని ఆ గాయములను నాకడానికి వచ్చినా సరే దేవుని మాత్రం నిందించలేదు. ప్రియ సంగమా, అంత శ్రమ నీకు నాకు పెట్టలేదు ఈరోజు. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచున్న వారిని నేను ఎన్నడూ కూడా త్రోసివేయను అంటున్నాడు. కావున ప్రియ సహోదరులారా, నీ విశ్వాసం నిన్ను కాపాడుతుంది, నీ నమ్మకం నిన్ను బ్రతికిస్తుంది, నీ ఓర్పు నీకు సహనాన్ని ఇప్పిస్తుంది, నీ ఆ సహనము నీకు ఆశీర్వాదంగా మారుతుంది. ఆ ఆశీర్వాదమే నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుందని ఈ మాట ద్వారా మనం తెలుసుకుందాము. దేవుడి కొద్ది మాట తన వింటుకోవడం దీవించును గాక. ఆమేన్. ప్రేమ స్వరూపి దయగలనని కొందరములు, ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. తండ్రి, నీ చిత్తమైతే ఇదిగో తండ్రి ఇచ్చిన ఈ వాగ్దాన వాక్కు ప్రకారంగా అయ్యా యోబులాంటి తండ్రి రెండంతల ఆశీర్వాదం నేను పొందుకోవాలంటే సహనం కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, ముఖ్యంగా విశ్వాసంతో నీ అందు భయము భక్తి కలిగి జీవించిన వారికి ఇదిగో తండ్రి ఈ లోకంలోనే కాదు పరలోకంలోనే కాదు తండ్రి నీవే వారికి రక్షకుడు ఉండి నడిపిస్తావని విశ్వాసం తండ్రి మాలో ఉండులాగును నాన్న రెండంతల ఆశీర్వాదములను పొందుకునిలాగును నీ కృప చూపించమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకు కూడా మరొకసారి ప్రభునామములో వందనాలు. దేవాది దేవుడు మమ్మల్ని సదా దీవించును గాక. ఆమేన్.